పైకి పేకాట, లోపట సంసారాట. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది ఇదేనా? చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి దాదాపు ఇరవై నెలలు అవుతున్న ఈ టైంలో చంద్రబాబు ఎప్పుడు ఎవరిని నమ్మకూడదు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు లాంటి రాజకీయ నాయకుడిని అస్సలు నమ్మకూడదు అంటూ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, అనుభవం ఉన్న వ్యక్తులు అంటుంటారు. నిజానికి నిజంగా చంద్రబాబు నాయుడు అంటే ఎంత బ్యాక్ ఎండ్ దాకా వెళ్తాడో, తన అవసరం ఉంటే దేశవ్యాప్తంగా ఎంత బూతులు తిట్టిన మోదీ గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళు వేళ్ళు పట్టుకుని మళ్ళీ ఆ పొత్తులకు శ్రీకారం చుట్టారో మనకు అంతా తెలుసు. pawankalyan తిట్టిన చంద్రబాబు ఆ తర్వాత అవసరం ఉన్నప్పుడు అదే pawankalyan ఈరోజు పక్కన పెట్టి బాకాలుతున్న విధానం చూస్తున్నాము. అంటే ఒక విధి విధానాలు అని చంద్రబాబుకి ఏవి ఉండవని, తన ముందు ఆప్షన్ ఏది ఉంటే తనకి ఏ అవసరం బలంగా కనబడితే ఆ అవసరం వైపు దూసుకెళ్లే వైపే దూసుకెళ్లే రకమే ఈ చంద్రబాబు నాయుడు గారు అని అంటుంటారు. తాజాగా చంద్రబాబు నాయుడు గారు అలాగే చంద్రబాబు నాయుడు గారికి రహస్యంగా తెర వెనకాల ఉంటున్న వ్యక్తుల గురించి నేడు బట్టబయలైపోయింది. ఇటీవల తెలుగుదేశం పార్టీని దెబ్బతీసిన బీఆర్ఎస్ దిమ్మలు కూల్చేయాలి అంటూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలతో ఒక్కసారిగా చంద్రబాబు కాంగ్రెస్తో బంధం మరోసారి బట్టబయలైందనేదే రాజకీయ వర్గాల నుంచి చర్చ వస్తుంది. ఓ రాష్ట్ర ముఖ్యమంత్రి మరో రాష్ట్ర ముఖ్యమంత్రిని అడగాల్సింది ఏముంటుంది? మా రాష్ట్రం జోలికి మీరు రాకండి, మీ రాష్ట్రం పనులు మీరు చేసుకోండి, ఏమైనా అవసరం ఉంటే అన్నదమ్ముల మాదిరిగా కలిసి పనిచేద్దాం, రెండు రాష్ట్రాలను అభివృద్ధి చేద్దాం అనే మాటలు సరదాగా కామన్గా మనం వినే పదాలు. వేరే ట్విస్ట్ ఏంటయ్యా అంటే ఇక్కడున్న ఈ రేవంత్ రెడ్డి తెలంగాణ వ్యాప్తంగా హైదరాబాద్ వేదికగా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, మీ తెలుగుదేశం పార్టీని దెబ్బతీసిన బీఆర్ఎస్ దిమ్మెలు కూల్చేయాలన్నా మనందరం కలిసి దిమ్మలు కూల్చేయాలి బీఆర్ఎస్ది అంటారు. అంటే రేవంత్ రెడ్డి తన రాజకీయ అవసరం కోసం తన రాజకీయ శత్రువు అయిన బీఆర్ఎస్ పార్టీని ఏదో కూల్చేయాలి అన్న ప్రతిపాదన తెస్తూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం పార్టీని లాగుతున్నాడంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ చంద్రబాబు నాయుడు కానీ, ఢిల్లీ బాస్ కాంగ్రెస్కు సంబంధించిన అధినేత రాహుల్ గాంధీ కానీ, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి అలాగే తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి, ఈ ముగ్గురు హాట్ లైన్లో ఉంటారు అన్న జగన్మోహన్ రెడ్డి గారి గత మాటలకు బేస్ చేసుకుంటే వాస్తవానికి చాలా దగ్గరగా క్లోజ్గా దొరికిపోయారు, ఇరుక్కుపోయారు. ఇది మీరు ప్రజల కోసం చేస్తున్నారా, మీ వ్యక్తిగత లాభాల కోసం రాజకీయాల్లో ఉంటున్నారా అన్న ప్రశ్నకు ఊతమెత్తుతుంది ఈరోజు సామాన్యుడి మెదడులో. రాజకీయం ఇలా కూడా చేస్తారా? నీచాతి నీచంగా పైసలిస్తూ డబ్బులు సంచులతో దొరికిన వైన్యం గతంలో ఉంది. బ్రీఫ్డ్ మీ అన్న పదాలు ఇప్పటికీ అందరికీ గుర్తే ఉన్నాయి. ఆ బ్రీఫ్డ్ మీ అన్నవాడు ఈరోజు ముఖ్యమంత్రి అయ్యాడు. డబ్బుల సంచులు ఇస్తూ దొరికిపోయి జైలుకెళ్ళిన వ్యక్తి ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతున్నాడంటే ఇది పరిపాలనకి అద్దం పడుతుందా? ఆలోచన చేయాలి కామన్ జనాలందరూ కూడా.
వ్యవస్థ దుర్మార్గపు తయారవుతుంది, వ్యవస్థలో లోపాలు బయటపడుతున్నాయి, వ్యవస్థ పూర్తిగా అవినీతిమయమవుతున్నాయి అంటే మరి కావా? ఇలాంటి వ్యక్తులు అధికారంలో ఉంటే కావా? చంద్రబాబు నాయుడుతో క్లోజ్డ్ డోర్ మీటింగ్ ద్వారా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ను ఆపించాము అని గతంలో సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారి మా వ్యాఖ్యలు కూడా విన్నాం. కాంగ్రెస్ అధిష్టానం అనుమతి లేకుండా రేవంత్ రెడ్డి ఇలా మాట్లాడతాడని ఎవడు కూడా అనుకోవాల్సిన పనిలే అని రెండు తెలుగు రాష్ట్రాల విశ్లేషకులు, రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. చంద్రబాబు ఎన్డీవీలో అంటే ఎన్డీఏలో ఉంటూనే కేంద్రంలో మోదీకి జై అని కొడుతూనే, కేంద్రంలో అమిత్ షా గారికి వంగి వంగి దండాలు పెడుతూనే, కేంద్రంలో మేము మొత్తం మేమే, మేము చెబితేనే మోదీ అధికారంలో ఉన్నారు అని ప్రచారం చేసుకుంటున్న ఈ చంద్రబాబు కాంగ్రెస్తో మాత్రం రహస్య కాపురం చేయడం ఏంటని ఇప్పుడు బీజేపీ వర్గాల్లో సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. బీజేపీకి సంబంధించిన అధినాయకత్వం ఢిల్లీ పెద్దల వద్దకు కూడా ఇది తీసుకెళ్తున్నట్టు సమాచారం. చంద్రబాబును నమ్మవద్దండి, చంద్రబాబు కాంగ్రెస్ ఎప్పటికీ ఒక్కటే అన్నది గుర్తించుకోండి అంటూ బీజేపీలోని అగ్రనాయకులు కూడా ఇప్పటికే గడ్డి పెడుతున్నారట పైనున్న అధిష్టానంకు. చంద్రబాబును రాజకీయంగా మాత్రమే వాడుకోవాలని, అతన్ని నమ్మి ఏ అడుగులు వేయకూడదని, అతన్ని నమ్మి ఏ సమాచారం చెప్పకూడదని, అతన్ని నమ్మి ఏది చేసినా అది బీజేపీ రాజకీయానికే భ్రష్టు పట్టించేటట్టు తయారవుతుందనేది చంద్రబాబును నమ్మడానికి వీలే లేదని, సొంత పిల్లనిచ్చిన మేనమామనే ఆయన హతం చేసి ఆయన కుర్చీని లాక్కుని ఈరోజు ఆయన పార్టీనే ఈ దశాబ్దాల కాలాల పాటు ముందుకు నెట్టుకొస్తున్న విధానాలు చూస్తుంటే ఆయన మంచి మీద గెలుస్తున్నాడా చెడుపై ముందుకెళ్తున్నాడో అర్థమవుతుంది. ఇలాంటి వ్యక్తులను దగ్గరికి రానివ్వడం కూడా తప్పేనని బీజేపీ చాలా గుర్రుగానే ఉందట. దీనిపై రాబోయే కాలంలో బీజేపీ అధిష్టానం కూడా సీరియస్గా తీసుకొని ఉంటే కనుక ఖచ్చితమైన సమస్యలు వస్తాయి టీడీపీ కూటమికి. టీడీపీ ఎంతసేపు స్వలాభం, సొంత లాభం, సొంత ఎజెండా అనే మూడు ప్రధాన అంశాల మీదకే చంద్రబాబు కూటమి ఆలోచన చేస్తుంది. పేరుకే pawankalyan ఉన్నాడు కానీ ఎలాంటి పనులకు పనికిరాని వ్యక్తిగా ఈరోజు రాజకీయాల్లో నిలబడే వ్యక్తి పవర్ స్టార్గా కనబడుతున్నాడు. సినిమాల్లో ఉండి ఉన్న బహుశా క్రేజ్ పెరిగేది, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందేదేమో కానీ ఈరోజు రాజకీయాలు అనే ఒక డిఫరెంట్ యాంగిల్లో అడుగుపెట్టిన pawankalyan సొంతంగా పార్టీ పెట్టి ఎమ్మెల్యేగా కూడా గెలవలేని పరిస్థితుల్లో తాను నిలబడి చివరికి కూటమితో జతగట్టి కూటమికి సంబంధించిన అధినేత చెప్పిన వర్మాను తోసేసి ఆయా పక్కకు నిలబడి గెలిచిన pawankalyan ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ విచ్చలవిడిగా విమర్శలు చేస్తూ పోతుంటాడు. ఏదేమైనప్పటికీ కూడా రాహుల్ గాంధీ, చంద్రబాబు, రేవంత్ రెడ్డి ముసుగు తొలగే కార్యక్రమం దగ్గరలోనే ఉందంటున్నారు.
ఈవీఎంలపై దేశవ్యాప్తంగా మాట్లాడతాడు ఈ రాహుల్. కానీ andhra pradesh గురించి కనీసం ప్రస్తావించకపోవడం కూడా సర్వత్రా విస్మయం వ్యక్తం చేస్తుంది. chandrababuతో కాంగ్రెస్ రహస్య ఒప్పందాలను ఇదే ఇంతకన్నా నిదర్శనం ఏమైనా ఉంటుందా అంటూ కూడా రాజకీయాల్లో పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. chandrababu నాయుడు గారు అలాగే రాహుల్ గాంధీ ఇద్దరూ ఒకటేనని, తెర వెనుక రాజకీయాలు చేయడం, తమ అవసరాలు పర్ఫెక్ట్గా అలైన్ అయినప్పుడు ఆయా పార్టీలోకి దూకడం లాంటి అంశాలు chandrababuకు పెట్టిన విద్య అని, chandrababuను నమ్మితే దెబ్బతీసిన వాళ్ళకే దెబ్బ తగులుతుందే తప్ప chandrababuకు ఏమీ కాదని, chandrababu స్క్రిప్ట్ ప్రకారమే రాజకీయ డ్రామా నడుస్తుంది అంటూ వార్తలు పెద్ద ఎత్తున వినబడుతున్నాయి. ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఇలా కాంగ్రెస్తో రహస్యంగా కాపురం చేయడం రాజకీయంగా అవకాశవాదానికి పరాకాష్ఠగా నిలుస్తుందని బీజేపీ నేతలు పేర్కొంటున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీతో విడిపోయి తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్న ఈ పెద్ద మనిషి తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీతో జత కట్టినా సరే కాంగ్రెస్తో తెరచాటుగా ఏమాత్రం భంగం కలగకుండా జాగ్రత్త పడుతోంది. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీ శ్రేణులు సహకరించిన విషయం తెలిసిందే. బీఆర్ఎస్కు వ్యతిరేకంగా chandrababu కాంగ్రెస్కు మద్దతుగా నిలిచారు. రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీతో chandrababu బంధం మరింత బలపడింది. andhra pradeshలో ఒంటరిగా పోటీ చేసి గెలవలేమని గ్రహించి ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. అంత మాత్రాన కాంగ్రెస్తో బంధాన్ని chandrababu తెగదెంపులు చేసుకోలేదు. భవిష్యత్ రాజకీయ పరిణామాలను దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ అధిష్టానంతో అత్యంత సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తూ ఉన్నారు. అటు కేంద్ర ప్రభుత్వంతో ఇటు andhra pradesh ప్రభుత్వంతో బీజేపీ తెలుగుదేశం పార్టీ కీలక భాగస్వాములుగా ఉన్నప్పటికీ తెలంగాణలో మాత్రం టీడీపీ శ్రేణులు కాంగ్రెస్తో సన్నిహితంగా ఉంటున్నాయి. తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ తెరచాటు మైత్రి తెలంగాణకే పరిమితం కాలేదు. ఢిల్లీలో కూడా టీడీపీ ప్రత్యేక ప్రతినిధులు రాహుల్ గాంధీతో సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తూనే ఉన్నారు. కేంద్ర మంత్రులుగా ఉన్న రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్ రెడ్డితో పాటు తెలుగుదేశం పార్టీ ఎంపీలు ఎవరు కూడా కాంగ్రెస్ను విమర్శించడం చేయడం లేదు. ఇది ముఖ్యంగా గమనించాల్సిన అంశం. దీన్ని బట్టి chandrababu స్క్రిప్ట్ ప్రకారమే రాజకీయ డ్రామా మొత్తం సాగుతుందన్నది సుస్పష్టం. ఏళ్ళు గడుస్తున్న రాజకీయ అనుభవంలో ముందుకు పోతున్న chandrababu ఇంత తెలివి ఎప్పుడు ప్రజలకు పెట్టలేదు. ఈ తెలివి ప్రజలకు ఉపయోగిస్తే బాగుండేది. ఈ తెలివి రాష్ట్ర ప్రయోజనాలకు ముందుండి నిలబడి ఆలోచిస్తే బాగుండేది. కానీ తన లాభం, సొంత లాభం, సొంత ఎజెండా కోసం మాత్రమే రాజకీయం చేసే వ్యక్తిగా, చరిత్రహీనుడిగా chandrababu నిలబడక తప్పని పరిస్థితి వస్తుంది. ప్రజల దృష్టిలో chandrababu ఎప్పటికీ డాష్తోనే పోల్చే పరిస్థితి వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.